ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం మొదటి వాక్యంలో ఒక మాట ఉంటుంది, అద్భుతమైన మాట. చూడండి, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. చాలు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి. అందరు జాగ్రత్తగా రెండు మాటలు నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథములో ఇవి మానవుని యొక్క పుస్తకాలలో దొరకవు. ఎంత అద్భుతమైన మాటలు దేవుని గ్రంథములో దొరికే మాటలు మనుషుల దగ్గర నుంచి మనకు లభించవు. కొన్ని కొన్ని దగ్గరే దొరుకుతాయి, అన్ని చోట్ల దొరకవు. అక్కడి నుంచే తెచ్చుకోవాలి. బంగారం కొట్టులోకి వెళ్ళి ఇనుము అడిగితే దొరకదు. అర్థమవుతుందా? చెత్తా చెదారం దొరకదు, బంగారమే దొరికింది. అలాగనే కొంతమంది దగ్గర కొన్ని దొరుకుతాయి. మన మంచి మనుషుల దగ్గర సద్విషయాలు దొరుకుతాయి, చెడిపోయినటువంటి వారి దగ్గర చెడ్డ విషయాలు దొరుకుతాయి. చెడిపోయినటువంటి వాడి దగ్గర మంచి విషయాలు మనం ఆశించకూడదు ఎప్పుడు. అలా ఆశపడుతుంటాం కొన్నిసార్లు. ఆడి క్యారెక్టర్ మంచి చెడిపోయినప్పుడు వాడి దగ్గర నుంచి మనకు మంచి విషయాలు ఎలా వస్తాయి? పొరపాటున రావు. మంచి వారి దగ్గర నుంచి మంచి విషయాలు వస్తాయి. అది గొప్ప ధననిధి అన్నాడు ప్రభువారు. సద్గుణం కలిగినటువంటి వాడు సద్విషయాలే బయటికి తీసుకొస్తాడు తన హృదయంలో నుండి. దుర్గుణము కలిగినటువంటి వాడు దుర్గంధముతో కూడిన విషయాలు బయటికి తీసుకొస్తాడు. హృదయం ఏమి నిండి ఉంటుందో నోరు అది మాట్లాడింది. అలాగనే ఈ దేవుడు పరిశుద్ధుడు. ఈయన వాడుకున్న భక్తులు కూడా పరిశుద్ధులే. ఈయన వాడుకోవాలంటే కూడా పరిశుద్ధత కావాలి. ఆయన హృదయంలో ఉన్న మాటలే పరిశుద్ధ గ్రంథంలో రాయించాడు. ఇది వేరే రకంగా కట్టుకథలు కాదు. ఇవి కట్టుకథలైతే ఏనాడో పోయేదే. ఈ గ్రంథానికి వచ్చిన వ్యతిరేకత ప్రపంచంలో మరి ఏ గ్రంథాన్ని దీన్ని అంతం చేయాలనేటువంటి ఆలోచన రాజులకి, చక్రవర్తులకి ఎన్నో చట్టాలు వచ్చినాయి. పరిశుద్ధ గ్రంథం ప్రపంచంలో ఇప్పటికీ అన్ని గ్రంథాల్లో ఇది గ్రంథస్థం చేయబడి ప్రతి భాషలోకి అందిస్తున్నాడు. మొన్న నా దగ్గరికి ఈ బైబుల్ సొసైటీ సెక్రటరీ గారు వచ్చారు. ఆయన ఒక మాట చెప్తే నేను చాలా సంతోషించాను. పాస్టర్ గారు, ఈ గ్రంథం లిపి లేనటువంటి భాషల్లోని కూడా తయారు చేయబడుతుంది, లిపి లేనటువంటి వారి అది ఎట్లా సాధ్యమన్నాను. ఏం లేదండి, ఎగ్జాంపుల్ ఏమనుకోవద్దు, ఇక్కడ ఎవరైనా ఉంటే నేను దురుద్దేశంతో అనట్లేదు, మంచి ఉద్దేశంతో. ఎగ్జాంపుల్, ఎరుకులకు ఒక భాష ఉంది, దానికి లిపి లేదు. కానీ తెలుగులోనే వారి భాషలో చదువుకోవడానికి గ్రంథస్థం చేయబడింది బైబిల్. దానిని బట్టి చాలామంది సంతోషిస్తున్నారు వాళ్ళ వాడుక భాషలో. నాకు చాలా సంతోషమైంది, ప్రభువా ఈ గ్రంథానికి ఎంత విలువనిచ్చారు, ఇంతమంది ఎందుకు ఇష్టపడుతున్నారు, ఇంతమందికి ఎందుకు కనువిప్పు కలిగిస్తున్నారు, ఈ బైబిల్ వల్లనే కదా. చూడండి, ఈ బైబిల్ చదివి చెడిపోయినటువంటి వారు ఎవరూ లేరు. బైబిల్ చదివి బాగుపడ్డ వారే కోట్ల మంది ఉన్నారు. కనుక ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి మాటను కూడా మనం తీసుకోవచ్చు. ఇందులో ఒక సున్నైనా, ఒక పొన్నైనా, ఒక పొల్లైనా తప్పిపోదు కూడా అన్నాడు. వ్యర్థమైన మాటలేమి రాయిలా, గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా నాలుగు మాటలు వినండి. ఇక్కడ ఏమన్నాడంటే, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, కోరదగింది, శ్రేష్టమైంది. మనం సుగంధ తైలం, సుగంధాల తైలం మనం రాసుకున్నప్పుడు ఆ పక్కన వారికి మంచి స్మెల్ వస్తుంది. ఎగ్జాంపుల్, మనం స్ప్రే కొడతాం కదా, బాడీ స్ప్రే కొడతాం. కొన్ని కొన్ని కాస్ట్లీ బాడీ స్ప్రేలు ఉన్నాయి. అల్లటి వెళ్తుంటేనే మనకి ఇక్కడ మంచి స్మెల్ వస్తుంది. ఒక మంచి మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఏ బస్సులోనో లేదంటే ట్రైన్లోనో ఏ ఫ్లైట్లోనో ఎక్కుతున్నప్పుడు కొంతమంది వాడే ఆ స్ప్రే అసలు మనకు అసలు మామూలుగా ఉండదు, అంత మంచి వాసన వస్తుంది. ఆహా, ఎక్కడొచ్చింది ఈ వాసన అనిపించింది. నాకెప్పుడో ఈ మధ్యకాలంలో ఓ చిన్నపిల్ల ప్రార్థన చేసుకోవడానికి వస్తే ఏం స్మెల్ వస్తుందో ఆ పిల్ల దగ్గర. ఆ కొట్టారు ఆ పిల్లకి, ఆ బుడ్డ పిల్లకి.
ఎంత చక్కటి కమ్మట వాసన. ఇది ఎవరు అసహించుకోరు, అందరు ఇష్టపడతారు మంచి వాసన. అందుకని ఆ రోజుల్లో మల్లెపూలు పెట్టుకోవడం, సన్నజాజులు పెట్టుకోవడం అలా చేస్తూ ఉండేవాళ్ళు మంచి స్మెల్ కొరకు. మంచిదే, మంచి స్మెల్ మన బాడీలో నుంచి రావడం మంచిదే, తప్పు కాదు. బైబిల్ ఏమంటుందంటే ఆ మంచి ఎక్కువ వస్తుందా, ఆ మంచి వాసన కంటే నీ మంచి పేరు మంచిది, దాన్ని ఉందో లేదో చూసుకుంటాడు. స్తోత్రం చెప్పాలి. మీ బంధువుల్లో కానీ, రక్త సంబంధుల్లో కానీ, ఇంట్లో కానీ, సంఘములో కానీ, సమాజంలో కానీ నీకు మంచి సాక్ష్యం ఉందా? అసలు ఏమనుకుంటున్నారు దీని గురించి? నా గురించి ఒకడు అనుకునేదేంటి పాస్టర్ గారు, ఆడనుకునేదేంటి నన్ను గురించి? ఎప్పుడు అనుకోవద్దు అలాగ. యేసు ప్రభు వారు కూడా కొన్నిసార్లు ఈ మాట అడిగారు, పేతురు నన్ను గురించి ఏమనుకుంటున్నారు? ఏమనుకుంటున్నారయ్యా నన్ను గురించి? ప్రభువా, యూదులైతే నువ్వొక ప్రవక్తవని, నువ్వు ఏలియావని, ఆ ప్రవక్తవని అనుకుంటున్నారు. ఓ, అలా అనుకుంటున్నారా? మరి మీరేమనుకుంటున్నారు నన్ను గురించి? ప్రభువా, మీరు మెస్సియావని, రాబోతున్న మెస్సియావని, క్రీస్తువని మేము ఎరిగాం తండ్రి అన్నారు. శభాష్. ఇది శరీర సంబంధమైన వ్యక్తులకి బయలుపరచబడలేదు. నీ శరీరానికి సంబంధించినటువంటి తెలివి కాదు ఇది. పరలోకము నుండి దేవుడు నీకు బయలుపరిస్తే తప్ప ఈ విషయం నీకు అర్థం కాదు. ఓకే, మంచిది, ఈ విషయం ఎవరితో చెప్పమాక అన్నాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి. అంటే కొన్ని కొన్ని విషయాలు మనం కూడా తెలుసుకోవాలి, మన ఇంట్లో కూడా తెలుసుకోవాలి నన్ను గురించి ఏమనుకుంటున్నారని. నేను ఈరోజు మీకు చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, మనకి ఎవరెవరి దగ్గర మంచి సాక్ష్యం ఉండాలి? సహజంగా ఎవరెవరి దగ్గర మంచి సాక్ష్యం ఉండాలి? దాన్ని నేను కొన్ని విషయాలు చెప్తాను, మీరు గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర సాక్ష్యం లేకపోతే సంపాదించుకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర సాక్ష్యం ఉండాల్సిందే, మంచిది అది. మీరు సాక్ష్యం లేకపోతే మన జీవితాలు వేస్ట్. ఎందుకు? సార్థకం లేదు, జీవితం సార్థకం లేదని అర్థం. స్త్రీలైనా పురుషులైనా ఎవరి దగ్గర సాక్ష్యం ఉండాలి? మనం పునాది వేస్తామా, పైన గోపురం కడతామా? ఫస్ట్ పునాది కడతామా, పైన స్లాబ్ వేస్తామా? పునాదే కదా. మరి పునాది దగ్గర నుంచి వద్దాం. స్తోత్రం, హల్లెలూయా. పునాది అసలు మనం ఎక్కడ పుట్టాం? ఇంట్లో పుట్టాం.
ఇంట్లో అంటే మన అమ్మ ఉంది, నాన్నున్నాడు, పెద్దయ్యం, భార్య వచ్చింది, పెద్దయ్యం, భర్త వచ్చాడు, అంతే కదా. కడుపును ఇంకా పెద్దయ్యాం, పిల్లలు పుట్టారు, అల్లుళ్ళు వచ్చారు, కోడలు వచ్చింది, ఓకే, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు. చూడండి, మనం ఇక్కడ ఇంట్లో పుట్టి ఇలా ఎదుగుతున్నాం. ఫస్ట్ నేనేమంటానంటే, నీ ఇంట్లో సాక్ష్యం ఉందా? అమ్మా ఏనండి, నీ ఇంట్లో సాక్ష్యం ఉందా? సరే, ముందు మా గురించి నేను చెప్పుకుంటా. పరిశుద్ధ గ్రంథంలో రాజుల గ్రంథం మొదటి గ్రంథం 4వ అధ్యాయం మొదటి వాక్యంలో ఒక ఆమె ఒక మాట అంట చూడండి, వాళ్ళ ఆయన గురించి. రెండో గ్రంథం, అంతటా ప్రవక్తల శిష్యులు ఒకని భార్య, నిదాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తి గలవాడై, భయభక్తులు గలవాడై ఉండెనని వినాలి. రే, ఇక్కడ ఆ మాట్లాడిన అద్భుతమైన మాట విను. నాకు తెలిసి అంటలేదు, లేదా ఎందుకంటే దైవజనుడి దగ్గరికి వచ్చి మా ఆయన చాలా మంచోడని దుర్మార్గుడు గురించి కూడా చెప్పింది. కొన్నిసార్లు చచ్చాడు కాబట్టి అలా అంటారు. ఎవరైనా దుర్మార్గుడు చచ్చిన తర్వాత మంచోడు అంటారా? అదే విచిత్రం ఈ లోకానికి. బ్రతుకున్నప్పుడు పొగిడితే భలే ఉంటుంది కదా, మా నాన్న చాలా మంచోడు అని. చచ్చిన తర్వాత ఏడవకపోతే, బ్రతుకున్నప్పుడు నాన్న నువ్వెంత కష్టపడ్డావు మా కొరకు, ఎంత ప్రేమించావు నాన్న అని కనీసం ఎదురుగా చెప్పలేకపోయినా ఏ పెళ్లి సందర్భంలోనో మైకులు ఇస్తున్నారు ఈ మధ్యకాలంలో, మా నాన్న నన్ను ఎంతో ప్రేమించాడు, మా నాన్న మంచివాడు, మా అమ్మ చాలా మంచిది అని చెబితే వాళ్ళకి కాస్త ఇంకొంచెం ఆయుష్ దినాలు పెరుగుతాయి కదా. ఒకడు కూడా చెప్తావాడు. అసలు చెప్పరు అమ్మా నాన్న గురించి మంచి. చచ్చిన తర్వాత చెప్పేం సుఖంరా బాబు వాళ్ళు వింటారా? సరే, అది ఎందుకని సచ్చినోడు సాక్ష్యం ఇక్కడ సచ్చిన ఆయన గురించి చెబుతుంది. ఇక్కడ ఏమంటుందంటే ఆ సాక్ష్యం సత్యం అనడానికి కారణం ఏంటంటే, నాయన నా పెనిమిటి చనిపోయాడు, ఆయన దేవుని యందు యెహోవా యందు భయము భక్తి కలిగినటువంటి వాడని నీవు కూడా ఎరుగుదువు. ఏమిచ్చిందండి సాక్ష్యం? ఇప్పుడు ఆల్రెడీ ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళిందంటే అప్పులయ్యాడు ఆయన. ఇక్కడ గమనించండి, అప్పులై చచ్చిపోయాడు, పిల్లల్ని ఎవడో తీసుకుని వెళ్ళబోతున్నాడు. ఇప్పుడు అప్పులయ్యాడు అంటే త్రాగి అప్పులవలా, బెట్టింగులతో అప్పులవలా, ఇంకా దురలవాట్లతో అప్పులవలా. ఏదో అవసరం వచ్చి ఉంటుంది, కుటుంబ ఖర్చులకే వాడాడు. దీన్ని బట్టి ఒక విషయాన్ని గమనించండి, భక్తులు కూడా అప్పులవుతారా? నీతిమంతులు కూడా అప్పులు అవుతారంటే అవుతారు. ఎవడన్నాడు? మీరు యేసు ప్రభు నమ్ముకున్నారు, మీరు సరైన భక్తి చేస్తే మీకు ఎందుకు అప్పులు అవుతాయి అంటే ఆ మనిషికి వాక్యం తెలియలే, ఇంకా వాక్యం తెలియలా. దేవుడు కూడా యాక్సెప్ట్ చేశాడు కదా దీన్ని. ఎందుకంటే ఆ చిన్న నూనెని మరి అప్పులు తీర్చేటట్లు దేవుడు అభివృద్ధి చేశాడు కదా. అంటే దేవుడు కూడా తెలుసు, దేవునికి అంగీకారమైన అప్పులు ఇవి. ఈడేదో జోసమాడో ఎదవేశాలేసి అప్పులు అవలా, కుటుంబ ఖర్చుల నిమిత్తం. ఒక బహుశా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాడేమో, అందులో లాస్ వచ్చి ఉండొచ్చు. ఏదైనా ఆపద వచ్చిందేమో, అందులో లాస్ అయ్యి ఉండొచ్చు. ఇంకా ఏమన్నా దాన ధర్మాలు చేసాడేమో, లేదా దేవుడి కొరకు ఖర్చు పెట్టాడేమో తెలీదు. ఎందుకంటే ఒక శిష్యుడు కదా ఆయన, పరిచారకుడు, ఒక దైవజనుడి దగ్గర పరిచారకుడుగా ఉంటున్నాడు. పరిచారకులు కూడా అప్పులు అవుతారా అంటే ఇది మరి ఈడయ్యాడుగా. పరిచారకులు కూడా తెస్తారంటే మరి చచ్చిపోయాడుగా. మంచిది, అది కాదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఒక భార్య భర్తను గురించి సాక్ష్యమిస్తుంది. అతడు నీతిమంతుడయ్యా, అతడు పరిశుద్ధుడయ్యా, అతడు దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డండి అని సాక్ష్యమిస్తుంది. అబ్బాయి ఒకసారి నా వైపు చూడండి పురుషులందరూ. మన గురించి నిన్ను గురించి మీ ఆవిడ ఏం సాక్ష్యం ఇస్తుంది? హల్లెలూయా. ఏంటి అలా చూస్తున్నారు? ఏం సాక్ష్యం ఇస్తుంది? ఇంట్లో వద్దాం, ఏం సాక్ష్యం ఇస్తుంది? అయ్యా నా భర్త గబగబా మాట్లాడతాడు కానీ ఆయన మనసు ఎన్నలాంటిది. నేను ఒక్క ముద్ద అన్నం తినలే, ఒక్కరోజు అన్నం తినకపోతే ఆయన తట్టుకోలేడు. నాకు బాగోలేకపోతే నా చుట్టూ తిరుగుతాడు నా భర్త, మంచివాడు. మాకు పెళ్ళి ఇంతకాలం అయింది, ఏ పరాయి స్త్రీకి అతని హృదయంలో చోటు ఇవ్వలా, నాకు తప్ప. నా భర్త హృదయంలో పరాయి స్త్రీకి చోటు లేదు. నీతిమంతుడు. ఆయనకు బోల్డు శోధనలు వస్తాయి. ఒక స్త్రీకే కాదు శోధనలు వచ్చేది, పిచ్చోళ్ళారా మీకు తెలియట్లా. మీరు అనుకుంటున్నారు స్త్రీలు అంటే పడుతున్నారు ఎక్కడ జాబ్కి వెళ్ళినా అని, పురుషులు ఎంట పడే వాళ్ళు కూడా ఉన్నారు, మీకు తెలిసవదు. పురుషులకు లైన్ వేసే వాళ్ళు ఉన్నారు, స్త్రీలకు లైన్ వేసే వాళ్ళు ఉన్నారు. ఈ రోజుల్లో పరిశుద్ధతను కాపాడుకోవడం అనేటువంటిది స్త్రీకెంత ఉందో పురుషుడు కూడా అంతే కాపాడుకోవాల్సి ఉంది. యోసేపు మీద కన్నీలా బైబిల్ వాక్యానుసారమే కదా. యోసేపు మీద కన్నేసింది కదా. అలాగే ఏదో అతని ద్వారా ఏదైనా ఆర్థికంగా సహాయం వస్తుందనో, ఏదైనా సహాయం వస్తుందనో, రకరకాలుగా అండగా నిలబడతాడనో, అతను పదవి ఉందనో, అతను ఉద్యోగం ఉందనో, మంచి అందగాడనో, అర్థమవుతుందా, వయసులో ఉన్నాడనో, ఏదో ఒక రకంగా కన్నే, మగవాళ్ళ మీద కూడా కన్నేసే వాళ్ళు ఉన్నారు. అక్కడ దాకా వాళ్ళు మాకు కన్నేయటం, మేమే కన్నేస్తామంటారా? ఈ పనికి మాలిన వాళ్ళ గురించి నేను మాట్లాడట్లా, ఈ పనికి మాలిన వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. భక్తులు కలిగిన బిడ్డలకి ఆ శోధన ఉంది. కానీ నీ భార్య ఏం సాక్ష్యం ఇస్తుంది ఇంట్లో? నా భర్త నీతిమంతుడండి, నా భర్త డబ్బు వేస్ట్ చేయడండి, నా భర్త బూతులు మాట్లాడండి, నా భర్త మాట్లాడితే నిజాలే మాట్లాడతాడు, ఆయన నోట్లో నుంచి అబద్ధాలు రావు. అన్నయ్య నేను ఒక ఆమె వచ్చి అంటుంది, అన్నయ్య వీడితో కాపురం చేయలేను నేను, నోరెత్తితే అబద్ధం, ఏం చెబుతాడో తెలియదు, ఎక్కడికి వెళ్తాడో తెలియదు, ఒక్క నిజం కూడా చెప్పడు అన్నయ్య, ఒక్క నిజం కూడా చెప్పడు అంటాడు. మరి భార్య దగ్గర కాకపోతే ఇంకెక్కడ నిజాలు చెబుతాడు వీడు? ఏ వెంకటేశ్వర మన ఇద్దరం మాట్లాడుకుందాం. భార్య దగ్గర కూడా పచ్చి అబద్ధాలు ఆడి ఇంకెందుకు ఆ బతుకు, ఆ నీళ్ళు లేని బావిలో దూకి చావరాదు? నీకు అర్థం కాలేదా? ఏక శరీరం అన్నారు కదా, భార్య దగ్గర అబద్ధం ఎంత చెప్పాలరా? ఈరోజు కాకపోతే రేపు బయటపడితే మన సహవాసం దెబ్బతింటదే. ఏమో ఫ్రెండ్ అనుకున్నావా, వాడు ఉంటే ఉన్నాడు, పోతే పోయాడు, వాడు కాకపోతే ఇంకో ఫ్రెండ్ అనుకోవడానికి. చివరికి అమ్మా నాన్న దగ్గర అయినా అబద్ధాలు ఆడొచ్చేమో. ఎందుకంటే అమ్మా నాన్న అంటే ఈ అమ్మా నాన్న వాళ్ళు లేరు, వాళ్ళ దారి వాళ్ళు ఉంటారు, మన దారి మనం ఉంటాం, సరిపోయింది. భార్య మనతో ఉండే బిడ్డ కదా, అయ్యో ఏమో దగ్గర మనం ఎలా అబద్ధాలు ఆడదాం? ఏంటి అలా చెబుతున్నారు, చూస్తున్నారు, స్తోత్రం చెప్పాలి. అదేంటన్నయ్య మా ఆయన కూడా భలే అబద్ధాలు ఆడతాడన్నయ్య, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడా, వెళ్ళలేదు అంటాడు అన్నయ్య, నువ్వు అన్నట్టు నిజమేనన్నయ్యో. ఆ అబద్ధానికి కారుకురాలు నువ్వే. నీ కఠినమైన హృదయాన్ని బట్టే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి మాట్లాడి వచ్చి వెళ్ళాను మా అమ్మ దగ్గరికి అంటే ఆ రోజు అన్నం వండవు కదా నువ్వు, ఆ రోజు గొడవ పెట్టుకుంటావు కదా, నువ్వు పెద్ద పెద్ద సైతాను దొరికావు ఆడి పాల్ట. అందుకని అమ్మా నాన్న ఎలా వదులుకోవాలి? కని పెంచి ఇంత ప్రేమించినటువంటి తల్లిదండ్రులు ఎలా వదులుకోవాలి? పైపెచ్చి నీ పోడేమో సొన ఎడతెగని ముసురు. అందుకని నేను పోయి కూడా నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళలేదు, నేను ఎప్పుడు వెళ్ళానే అంటాడు.
ఏంటి అలా చూస్తున్నారు ఒక రకంగా? నేను కూడా అంతే, నన్ను మా అమ్మ వాళ్ళ ఇంటికాడ వెళ్ళనేవాడు, అందుకని నేను వెళ్ళి మెలకొని ఉంటే వెళ్ళలేదని చెబుతాను. ఈడెదవా మరి ఏమైనా నీకు పిల్లని ఇచ్చి పెంచి పెద్ద చేసి నీ చేతిలో పెట్టినంత మాత్రాన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దా? ఏంటంటే అలా ఏంది అందరు సీరియస్గా చూస్తున్నారు? ఓహో, మీ ఇంట్లో జరుగుతున్న సంగతుల గురించి ఆలోచిస్తున్నారా? స్తోత్రం చెప్పండి ఒకసారి. భక్తి చేయటం మనమేంటి భక్తులు? రాత్రి మేము ఊరు వెళ్తుంటే అరగంట ట్రాఫిక్ ఆగింది. భక్తులు వెళ్తుంటే అరగంట ట్రాఫిక్ ఆగింది. ఒకోడు బైక్ మీద ముగ్గురు నలుగురు కూర్చొని ఏ అనుకుంటూ వెళ్తున్నారు. ఉరి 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 జారి పడతారు భక్తులు. ఆ భక్తులను కంట్రోల్ చేయటానికి పోలీసులు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఆడపిల్లని అలా వదిలితే చాలు ఆ పిల్ల వచ్చిద్దో మళ్ళీ దొరికిద్దో దొరకదో అన్నట్టున్నారు. మృగాళ్ళు ఉన్నాయి అక్కడ. రాత్రి మేము వస్తా చూసి ఇల్లు భక్తులే, ఇల్లు భక్తులే, అద్దు లేదు పొద్దు లేదు, ఫుల్ టూ మచ్కి తాగి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ఫుల్ అదేంటి ట్రాక్టర్లు వెళ్తూ అటు ఇటు కాళ్ళు ఎలాడేసి అల్లో అరుస్తున్నాడు ఒక్కొక్కడు. ఒరే కింద పడితే కాళ్ళు పోతేరా. ఆడు భక్తుడే, వాడికి భక్తి గుర్తులు ఉన్నాయి, జెండాలు ఉన్నాయి. నువ్వు భక్తుడివే, నేను భక్తుడినే. నేనంటాను, భక్తిలో నుంచి సత్ప్రవర్తన పుడితే నీ ఇంట్లో సాక్ష్యం ఉంటుంది. స్తోత్రం చెప్పాలి, సాక్ష్యం ఉండాలి.